Hello friends, welcome back to our channel. పురాతన వస్తువులను సేకరించడం చాలా మందికి హాబీ. పాత నాణాలు, నోట్లు సేకరించడానికి ఇష్టపడే వ్యక్తులు చాలా మందే ఉన్నారు. ప్రపంచంలో సంఖ్యలు అదృష్టాన్ని తీసుకువస్తాయని విశ్వసించే వ్యక్తులు కూడా ఉన్నారు. ఈ నమ్మకంతో కొంతమంది ప్రత్యేక నంబర్లతో ఉన్న కరెన్సీ నోట్లు సేకరిస్తూ ఉంటారు. ఇందుకోసం ఆ కరెన్సీ నోటు అసలు విలువ కంటే ఎన్నో రెట్లు చెల్లించేందుకు కూడా వెనుకాడరు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ కొందరు లక్షాధికారులుగా మారుతున్నారు. ఇంట్లో కూర్చుని కేవలం 2 రూపాయల నోటుతో లక్షలు ఎలా సంపాదించాలో ఇప్పుడు చూద్దాం. 786 సంఖ్యతో ఉన్న 2 రూపాయల నోటు ఇప్పుడు లక్షలు సంపాదించే కేటగిరీలోకి వెళ్ళింది. మీరు అలాంటి నోటును కలిగి ఉంటే చాలా డబ్బు పొందొచ్చు. దీనికోసం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఈ 2 రూపాయల నోటుపై 786 నెంబర్ ఉండాలి. ఇస్లాంలో ఈ సంఖ్యను శుభప్రదంగా భావిస్తారు. అందుకే ఈ నోటుకి లక్షల్లో చెల్లించడానికి సిద్ధమవుతారు. రెండో విశేషం ఏంటంటే ఈ నోటు గులాబీ రంగులో ఉండాలి. మూడో విషయం, ఈ నోటులో ఆర్బీఐ మాజీ గవర్నర్ మన్మోహన్ సింగ్ సంతకం ఉండాలి. మీరు ఈ 2 రూపాయల పాత నోటును ఆన్లైన్ వేలంలో విక్రయించవచ్చు, పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. అటువంటి నోట్లను విక్రయించడానికి ఎక్కడికి వెళ్లాల్సిన పని లేదు. మీరు ఆన్లైన్లో ఈబే, క్లిక్ ఇండియా వంటి సైట్లలో ఇంట్లో కూర్చునే విక్రయించవచ్చు. ఇక్కడ ప్రజలు లక్కీ నోట్స్ కోసం చూస్తూ ఉంటారు. క్లిక్ ఇండియాలో వాట్సాప్ ద్వారా కూడా పాత నోట్లను విక్రయించవచ్చు. ఈబే వెబ్సైట్లో ఈ అరుదైన నోట్కు కొనుగోలుదారులు భారీ మొత్తంలో చెల్లిస్తూ ఉన్నారు. ముందుగా మీరు ఈబేలో విక్రేతగా నమోదు చేసుకోవాలి. మీ వివరాలను తెలపడం ద్వారా ఖాతాను సృష్టించాలి. తర్వాత నోట్కు రెండు వైపులా ఉన్న ఫోటోలను అప్లోడ్ చేయాలి. తర్వాత మీ మొబైల్ నంబర్, ఈమెయిల్ ఐడి మొదలైనవి నమోదు చేయాలి. వెబ్సైట్లో మీరు తెలిపిన సమాచారాన్ని ధృవీకరించాలి. ఇప్పుడు కొనుగోలు చేయాలనుకునే వారు మిమ్మల్ని నేరుగా సంప్రదిస్తారు. ఈ విధంగా మీరు ఇంటి నుండే పాత మరియు విలువైన నాణాలు, నోట్లు విక్రయించి డబ్బు సంపాదించవచ్చు. గుర్తించి వాటి విలువను తెలిసిన తర్వాత వాటిని సరైన ప్లాట్ఫామ్లో అమ్మడం ద్వారా మంచి ఆదాయం పొందొచ్చు. ముఖ్యంగా 786 సంఖ్య ఉన్న పాత 2 రూపాయల నోటు వంటి రేర్ కరెన్సీ నోట్స్కు ఎంతో డిమాండ్ ఉంటుంది. ఇలాంటి నోట్లను కలిగి ఉండేవారు ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. సరైన సమాచారంతో సరైన విధంగా ఆన్లైన్లో ఆ నోట్లను పోస్ట్ చేయడం ద్వారా వేల రూపాయలు ఆదాయాన్ని పొందొచ్చు. పాత నాణాలు మరియు నోట్లు సేకరించడం కేవలం హాబీగానే కాకుండా ఒక పెట్టుబడి అవకాశంగా మారింది. వేదికలు, ప్లాట్ఫామ్స్ ఆధునిక సాంకేతికతతో జోడించబడడంతో ఈ వ్యాపారం మరింత సులభంగా మారింది. అయితే నకిలీ కొనుగోలుదారులు, మోసపూరిత వెబ్సైట్ల నుంచి జాగ్రత్తగా ఉండాలి. మీరు అప్లోడ్ చేస్తున్న నోట్ల ఫోటోలు స్పష్టంగా ఉండాలి మరియు నోటు నిజమైనదని నిరూపించే సమాచారాన్ని కూడా కలిపి ఇవ్వాలి. నిజాయితీతో, పట్టుదలతో మీరు ఈ రంగంలో మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.